హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రీడింగ్లో యూనివర్స్ ఏ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మనం ఈ రోజు టాపిక్లో చూస్తాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి, మరి ఈరోజు యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? ఈ పర్సన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? మీ పర్సన్ కొంచెం మొండిగా ప్రవర్తిస్తున్నారండి ఈ రిలేషన్లో. అంటే తనకి పట్టి పట్టనట్టుగా, మీ మీద ప్రేమ ఉన్నా లేనట్టుగా నటిస్తూ ఉండడము, అండ్ మీరు ఏమైపోయినా తనకు అనవసరం, తను హ్యాపీగా ఉంటే చాలు అని అంటే తన స్వార్థం చూసుకునే పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ కొంచెం ఇన్మెచ్యూర్గా ప్రవర్తిస్తూ ఉండొచ్చు. అండ్ కొంతమంది మీరు మ్యారేజ్ లాగా చూపిస్తుంది, మీతో మ్యారేజ్ కూడా అయింది ఈ పర్సన్కి కొంతమందికి, అయినా కూడా మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, తన ఫోకస్ అంతా అదర్ పర్సన్ వైపు ఉంటుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ సింగిల్ ఉన్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకొని మీతో రిలేషన్లో వచ్చారు. ఇప్పుడు మ్యారేజ్ అనే కమిట్మెంట్ మీరు అడిగి ఎస్కేప్ అయిపోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. ఓకే, మీకు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ కొంతమందికి మాత్రం మీరు ఈ పర్సన్ తన మొండితత్వం కానీ తన మూర్ఖత్వం కానీ మీరు భరించలేక మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కొంతమందికి ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో కిడ్స్ కూడా ఉన్నారు. సో ఆ పర్పస్లో కూడా మీరు ఇంకా మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా కష్టపడి ఉన్నారండి. ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు చాలా కష్టపడ్డారనమాట. కానీ ఈ పర్సన్ పట్టించుకోలేదు మిమ్మల్ని అన్నట్టుగా చూపిస్తుంది. తన గురించి మీరు డే ఆర్ నైట్ చాలా ఆలోచించారు, కానీ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని పట్టించుకోలేదు. ప్రతిసారి మీతో గొడవ పెట్టుకోవడం తప్ప మిమ్మల్ని ప్రేమగా చూసిన రోజైతే లేదు. ఇక్కడ తన బెనిఫిట్స్ కొని రావడం అనమాట. ఇక్కడ పర్పస్లో ఇక్కడ మనీ పర్పస్ కావచ్చు అండ్ ఫిజికల్ రిలేషన్ అలా తన ఇష్టం ఉన్నట్టుగానే రావడం పోవడం అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట మీ లైఫ్లో. ఓకే, మీరు ఈ పర్సన్ విషయంలో ఏ పర్పస్లో కూడా హ్యాపీగా అయితే లేరు అన్నట్టుగా చూపిస్తుందండి. తన అవసరం తీరుగా ఉండడం తప్ప మీ మీకు ఇష్టం ఉన్నప్పుడు ఈ పర్సన్ అయితే మీతో హ్యాపీగా ఉండరు అన్నట్టుగా చూపిస్తుంది.
ఈ పర్సన్ అయితే చాలా ఈగో చూపిస్తూ ఉంటారండి మీ మీద. తను ప్రేమ చూపించడం కంటే ఈగో చూపిస్తూ ఉండడము అండ్ కొంచెం మిమ్మల్ని కొంచెం ఎలాగంటే తక్కువ చేసి చూస్తూ ఉండడము అలా చేస్తూ ఉంటారనమాట కొంచెం. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్ మీతో రిలేషన్ వద్దనుకొని కూడా వెళ్ళిపోయి ఉంటే పర్సన్ ఇప్పుడు మళ్ళీ ఏదో మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు. ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో కావచ్చు, ఏదో విషయంగా మీతో గొడవ పడి వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో మీతో గొడవ కూడా జరిగింది ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది. ప్రజెంట్ మాత్రం మీ లైఫ్లోకి మళ్ళీ రావాలా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుందండి. ఆ పర్పస్లో కూడా మీకు మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉన్నాయి. ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండాలి అని అనుకున్నారండి. మీతో చాలా హ్యాపీగా ఉంటాను అండ్ ఆ కేరింగ్ కానీ ఆ లవ్ కానీ మీ దగ్గర చాలా లభిస్తుంది అనమాట ఈ పర్సన్కి. కానీ ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది చూపిస్తుంది. ఆ పర్పస్లోనే ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ తన మనసు మాత్రం మీతోనే ఉండాలి అని ఉందన్నమాట. కానీ తన మొండితత్వం కానీ తన మూర్ఖత్వం కానీ ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఆ పర్పస్లోనే మీకు మీ పర్సన్కి ఈగో అనేది రావడము, ఈగో క్లాసెస్ అనేది నడుస్తూ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మాత్రం తను చాలా హ్యాపీగా ఉండాలి అనుకున్నారు. కానీ అవి జరగకపోయేసరికి ఈ పర్సన్ కూడా తన లైఫ్లో తను చాలా సఫర్ అవుతున్నారండి, చాలా బాధపడతా ఉన్నారనమాట. తన కోరిక ఏంటి? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి. అండ్ ఇక్కడ కిడ్స్ కూడా అంటే అంటే మీతో ఒక ఫ్యామిలీ అనేది ఊహించుకొని ఉంటున్నారు ఈ పర్సన్. కిడ్స్ అంటే ఇంకా మీతోనే ఫ్యామిలీ అనేది ఉండాలి అనే ఉద్దేశం ఈ పర్సన్ మనసులో అయితే ఉంటుందండి. మళ్ళీ మ్యారేజ్ కార్డే అండి. ఇక్కడ మీకు ఇక్కడ టెన్ వీక్స్ లోపల ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, వారితోనే మీకు ఏదో మ్యారేజ్ ప్రపోజల్ అనేది తను తీసుకొని రావడం జరగబోతుంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా జరిగే ఛాన్సెస్ కూడా ఉండబోతుందండి. ఓకే, వన్ మంత్ తర్వాత కూడా మీ పర్సన్ తను అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావడము, మనం ఇలా మ్యారేజ్ చేసుకుందాము అని చెప్పడము కూడా జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ జస్టిస్ మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ తను ఎవరితోనో తను డిస్కషన్ చేస్తున్నారండి. మీ విషయంలో తను ఫర్దర్ స్టెప్ ఎలా తీసుకోవాలి అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఏదో వేరే వారితో తను డిస్కషన్ చేస్తున్నారు. మాలాంటి టారో రీడర్ కావచ్చు, అస్ట్రాలజర్ కావచ్చు, అలా. సో తను ఎవరితోనో మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఈ పర్సన్కి మెయిన్ ఈ రిలేషన్లో తనకి క్లారిటీ రావడం లేదండి. క్లారిటీ రాకపోయేసరికి తను స్టక్ అయిపోతున్నారనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే తన ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది తనకి ఒక క్లారిటీ రావడం లేదు. మేబీ ఇప్పుడు ఈగో క్లాసెస్ మీ ఇద్దరి మధ్యలో నడుస్తూ ఉంటే ఫ్యూచర్ కూడా అదే విధంగా ఉంటుందేమో అనే భయంలో కూడా ఈ పర్సన్ అయితే ఉన్నారండి. ఓకే, ఆ విషయంలోనే తను కొంచెం లేట్ చేస్తున్నారనమాట. అండ్ ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో రీయూనియన్ అయితే చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీరు తన లైఫ్లో లేకుండా కూడా తను కొంచెం లోన్లీగా అనిపించడము, ఏదో కోల్పోయిన వారిలాగా, అండ్ మీ లైఫ్లోకి రావాలనిపిస్తుంది. కానీ మీరు కొంతమంది మ్యారీడ్ పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కానీ తనకి ఎలాంటి దారి కూడా కనిపించడం లేదనమాట. తనకి మాత్రం మీతో ఉండాలి, మీతోనే లైఫ్ అనేది తను ఊహించుకుంటున్నారనమాట. జస్టిస్, మళ్ళీ జస్టిస్ కార్డ్ వచ్చింది. మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ ఈ పర్సన్ లైఫ్లో తను ఏదో కోర్ట్ కేసెస్ కానీ అండ్ ఏదో డివోర్స్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతున్నారండి. ఓకే, మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. స్టక్ అయిపోయారు ఈ పర్సన్. మీ రిలేషన్లో తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అలాగని మీతో ఉండలేకపోతున్నారండి. ఇక్కడ తన లైఫ్లో కోర్ట్ కేసెస్ కానీ డివోర్స్ సిచ్యువేషన్ కానీ ఏదో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు తన లైఫ్లో. కాబట్టి తను మీ విషయంలో మీ లైఫ్లో రావాలనిపిస్తుంది, కానీ కొంచెం లేట్ చేస్తున్నారు అనమాట. నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి కొంచెం లేట్ చేస్తున్నారు అన్నారు. ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది, కానీ లేట్ చేస్తున్నారు, లేట్ వస్తారనమాట. స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ మూన్ కార్డ్ వచ్చేసి ఇక్కడ తన లైఫ్లో తనకు చాలా బీట్రేల్ జరుగుతున్నాయి, తన లైఫ్లో తనకు చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి ఈ పర్సన్ లైఫ్లో. అండ్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు ప్రజెంట్ ఈ పర్సన్. ఈ రోజు కూడా తను మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది తనకి చాలా ఎక్కువగా ఉండొచ్చు. అండ్ మీ గురించి తను మళ్ళీ అదే కార్డ్ వచ్చిందండి. తను మీ గురించి తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారు, ఈ పర్సన్ ఎవరితోనో మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. అండ్ మీతో ఉన్న రిలేషన్ని అండ్ వారి లైఫ్ పార్ట్నర్ కావచ్చు అండ్ తన ఫ్యామిలీ కావచ్చు, బ్యాలెన్స్ అనేది చేసుకోలేకపోతున్నారు అనమాట. కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మీ విషయంలో తను రెస్పాండ్ అవ్వడం లేదు కావచ్చు, తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అన్నట్టుగానే చూపిస్తుంది. ఓకే, మీ మీద ఈ పర్సన్కి అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ డీపీలు చెక్ చేయడం కానీ, మీరు స్టేటస్లో ఏం పెడుతున్నారు, అండ్ మీరు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అలా సో మీరు ఏం పోస్ట్ చేస్తున్నారు అవన్నీ తను గమనిస్తున్నారనమాట. మీకు ప్రపోజ్ కూడా చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏజ్ డిఫరెంట్ కూడా ఉంటుంది ఉంటుందండి మీకు మీ పర్సన్కి మధ్యలో. అండ్ తను లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండి ఉంటారు. ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట. తను ఏదో విషయంగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఏదైనా విషయంలో మీరు ఈ పర్సన్కి ఏదైనా మాటలు అనడం, ఏదైనా విషయంలో హర్ట్ చేసి ఉంటే కూడా తను చాలా బాధపడతా ఉన్నారు ప్రజెంట్. అండ్ ఇక్కడ మనీ రిలేటెడ్గా కూడా ఉండొచ్చు. మీకు మీ పర్సన్ ఇద్దరు మనీ విషయంలోనే కలిసి కూడా ఉండొచ్చు అనమాట కొంతమందికి. అండ్ ఇక్కడ తన లైఫ్లో అయినా లేదా మీ లైఫ్లో అయినా మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి తనకి మీ మీద కోపం అనేది వస్తుందన్నమాట. అండ్ మీతో ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకోవాలి అన్నట్టుగా చూపిస్తుందండి ఈ పర్సన్ ప్రజెంట్. ఏదో విషయంగా ఇక్కడ మనీ పర్పస్లో కూడా ఈ విషయంలో ఏదో ఆర్గ్యుమెంట్స్ అనేది రాబోతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది కొంతమందికి మాత్రమే. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ది మీది ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూస్తాం. మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడ రాసులైతే మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఈ ఎనర్జీస్ ఈ రాశులలో ఉన్నవారు హ్యాపీగా అయితే రీడింగ్ చూసుకోవచ్చండి. ఓకే, సో మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి. మీ person energies, angel of the strength. తను కొంచెం పిరికిగా ఉండొచ్చు ఈ పర్సన్. ఈరోజు మీ కనెక్షన్ పరంగా తను ఏదో కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి, ఫర్దర్ స్టెప్ ఏదైనా తీసుకోవాలి అని ఆలోచించే ఛాన్సెస్ అయితే ఉండబోతున్నాయి. యాంగ్జైటీ అయిపోతున్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు, కొంచెం నెగిటివ్గా కూడా ఆలోచిస్తున్నారండి మీ గురించి. తను కొంచెం నెగిటివ్గా కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. And man holding a coin, తను క్లారిటీగా మీతో చెప్పారండి, తను అన్ని హోల్డ్ చేసుకుంటారనమాట. దానివల్లనే ఇక్కడ మీ రిలేషన్లో బ్యాలెన్స్ అనేది తప్పుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తను దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి పర్సన్, కొంచెం మ్యానిపులేటివ్ ఎనర్జీ లాగా చూపిస్తుంది. అండ్ తను చాలా హోల్డ్ చేసుకుంటారండి ఈ పర్సన్. అండ్ చాలా సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తారనమాట మీ దగ్గర నుంచి తను. ఓకే, అండ్ ఈ పర్సన్ కొంచెం రిచ్ పర్సన్ కూడా అయి ఉంటారండి. మీ లైఫ్లో ఉన్న పర్సన్ మనీ ఫ్లో బాగున్న పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచెల్. ఈ పర్సన్కి మీరు చాలా తన మీద చాలా అటాచ్మెంట్ అనేది పెంచుకొని ఉన్నారండి. ఈ పర్సన్ మీద మీరు చాలా అటాచ్మెంట్ అయితే పెంచుకొని ఉన్నారండి. కానీ బయట మాత్రం తన మీద లవ్ లేదు, ఎమోషనల్గా తనకి మీరు కనెక్ట్ అవ్వలేదు అన్నట్టుగా మీరు బయట ప్రవర్తిస్తున్నారు. కానీ లోపల మాత్రం మీకు తన మీద చాలా లవ్ అయితే ఉంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీ దగ్గర రెడ్ కలర్ ఉంచుకోండి. అది కర్చీపా ఇంకేదైనా రెడ్ కలర్ డ్రెస్ ఏదైనా సరే రెడ్ కలర్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉండండి. And women holding a heart, మీ మనసులో మీరు పట్టలేనంత బాధ అయితే ఉందండి, కానీ బయటకు చెప్పడం లేదనమాట. మీ మనసులోనే పెట్టుకొని బాధపడతా ఉన్నారు మీరు. అండ్ ఈ పర్సన్ గురించి మీకు రీసెంట్గా ఏదో ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉంటే కూడా ఆ విషయంలో కూడా మీరు బాధపడతా ఉన్నారు. అండ్ చాలా అలసిపోయి ఉన్నారనమాట ఈ పర్సన్ పర్పస్లో. ఇంకా మీరు ఏం చేయలేని పరిస్థితి అనేది ఉందన్నమాట మీ లైఫ్లో. అండ్ తనే మీ కేరింగ్ కనెక్షన్ అని మీరు ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ తప్పకుండా రీయూనియన్ అయితే అవుతుందండి, కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా. ఎనర్జీస్ అయితే కొంచెం బాగుంది మీకు, కెరియర్ పర్పస్లో, ఫ్యామిలీ పర్పస్లో చాలా బాగుంది. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ ఒక్క విషయంలోనే మీరు బాధపడతా ఉన్నారనమాట. మిగతా అంతా బాగానే ఉంది మీకు. ఓకే ఓకే అండి, ఇంకా మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికి బాయ్.